అవ్వ మీ అందరికీ నమస్కారం. ఇగో మేము ఇయ్యాల పుంటి కూర, అట్టి చేపలు. ఇగో మా సోనమ్మ మేము తెంపుకొని వండుకుంటాం. తెంపే సోనవ్వ.
ఈయన తెంపుదామా పై కాడ తెంపుదామా?
ఏ తెంపుకుంత తెంపుకుందాము, ఎట్లా అది వండుకుందాము. అలా అంతా వండుకున్నారు ఎప్పుడన్నా?
నాకేం గుర్తు గాలి అనుకున్నది మీరు అనుకున్నది అనుకొని నాకేం గుర్తావా చెప్పు.
మనం మంచి
మా మా ఒక్కోళ్ళు ఒక్కొక్క తీరు తింటారు.
చెప్పాలా?
వాళ్ళు తిన్నట్లు మనం తింటామా, మనం తిన్నట్లు వాళ్ళు తింటారు? చెప్పురావా మీరే కామెంట్ చేయుర్రి. మీకు ఇష్టం ఉన్నట్ల మాకు ఇష్టం ఉంటుంది, మాకు ఇష్టం ఉన్నట్లు మీకు ఇష్టం ఉంటుంది. చెప్పుర్రి.
అట్లా కాదే సోని, ఈ పుంటి కూరలో బోటి కూర వేసుకుంటారు అవ్వ. బోటి బోటి వేసుకు బోటి వేసుకుంటారు, కార్యాలు వేసుకుంటారు, కూర వేసుకుంటారు, అన్నీ వేసుకుంటారు. కానీ నేనే అన్ని ఇయ్యాలి, నాకు నోరు ఎత్తలేదు. మళ్ళక్క కొన్ని అట్టి చేపలు పట్టుకురాయే, పుంటి కూరలు వేసుకుందామని చెప్పిన. నీకెట్లా మనసుకు వస్తుంది?
నువ్వైతే ఏది తింటే అదే తింటా కదా, వీళ్ళు ఏది తింటే నేను అదే తిన్నాను అవ్వ చెప్పుర్రి.
తింటుంది, మంచిగా తింటుంది, పొత్తి తింటుంది. ఇగో తెంపు మనసాన్ని కిందికి మిందికి చేస్తుంది. మా మల్లక్క ఎలిగడ్డ కోదంచుతుంది. ఎలిగడ్డ తాలిపుకేసుకుంటాం, ఎల్లిగడ్డ జీలకర్ర.
ఇది మా చేనులో మా మా చేనులో వండింది నేను పుంటి కూర.
ఇప్పుడు కోసిన గిట్ల చేసినాక ఎట్టిన సోని. ఇగో సోనవ్వా,
చెప్పవా.
ఇగో జ్వరం వచ్చిన పానంకు పుల్ల పుల్ల కమ్మ కమ్మ పోతుంది పుంటి కూర పుల్లగా ఆలుడొచ్చి మెల్లె.
ఇప్పుడు ఎండాకాలం కదా, కొంచెం పుల్లగా ఉంటేనే తినాలనిపిస్తుంది.
ఇంకా అవ్వ ఈ పుంటి కూర అది కారం పెట్టుకుంటే ఎంతో కమ్మగా వస్తుంది, మజా వస్తుంది, కమ్మ వస్తుంది. అట్లా కాదే మల్లక్క,
ఎట్లా చేయాలి?
ఆ పాట పాడు ఒకటి.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో మొగ్గ.
అట్లా కాదే, అట్లా గా పాట పాడద్దా. ఆడినెమిలి మగ నెమిలి ఆటలకు
ఈ ఆటలకు గంగధారి మొగనమిలి మోసపాయ గంగధారి.
ఒక గుడ్డి మొక్క ఉందా నీకు? గిది కూడా కనవలేదు, గడ్డిని కూడా కోసినావా?
ఓ గడ్డి కలుపుతున్నారా మంచిగా మీరు? కాలకాయ గడ్డి అవుతున్నది.
నీకు ఎట్లా కొడుతున్నానే, నీకు ఎట్లా కొడుతున్నానే?
పుంటి కూర నేను దుంకిననుకో పుంటి కూర అంతా కింద పడుతుంది. నీ ఇష్టం.
ఏయ్ నువ్వు కింద పడత్తి అంటే నేను మర్ర మర్ర నిన్ను వాడు అంగి పిస్తా, ఏమనుకుంటున్నావు?
ఓడ ఓడ అంగడు.
కోపిస్తా అంగకుంటే.
పటేల్ మందు పోసిన, యూరియా పోసిన, బిస్ బిస్ పోసిన, పురుగుల మందు కొట్టిన, ఎట్లా పెరిగింది అనుకుంటే చెట్టు
పుంటి కూరలు ఏమేమి వేసుకుంటాం? ఎల్లిగడ్డతో తాళి పెట్టుకుంటాం అవ్వ. మంచిగా అట్టి చేపలు నూనెలా గోళీలంకడ పుంటి కూర వేసుకొని ఉప్పేసి అట్లనే కొంచెం సేపు వేసి
ఇగో ఎల్లిగడ్డలు ఇగో దంచే మళ్ళక్కంటే
దంచద్దు, అట్లా ఉండగా
గిట్టి రద్దా
ఏమి ఇసద్దు
అద్దంట
తాల్పు కమ్మ వేసుకుందాం.
అందంగా.
తాళి పెట్టాలా మరి?
ఆ పెట్టు ఎంచావా?
ముందు ఎంత ఇవి ఇప్పుడు అటు చేపలు తెచ్చుకోవద్దా?
అట్టి చేపలు
ఏ నూనె లేంచితే అయిపోయాయి.
అట్టి చేపలు ఎంచుకున్నాక మంచిగా నూనెలో గెలికినాక ఎల్లిగడ్డ, జీలకర్ర, మెంతాలు, ధనియాలు, ఆవాలు అన్నీ తాలింపు వేసుకొని వండుకోవాలి.
అవన్నీ వేసుకుంటే కమ్మ వస్తుంది అవ్వ. మీరు కూడా తినొచ్చు, ఏం కాదు.
కమ్మ వస్తుంది.
మా మేరంగా తినరు, కమ్మగా అవుతాం మేము. ఎట్లయితున్నాం, అడ్డమే వలుగుతున్నాం తినుకుంటా.
పెట్టు కూడా పెట్టు, నూనె వస్తా.
నూనె రెండు చెంచాల నూనె,
ఇగో జీలకర్ర, ఆవాలు, మెంతాలు,
కొంచెం నూనె కాగినాక ఆవాలు, జీలకర్ర, మెంత్యాలు, ధనియాలు అన్ని తాలింపుకేసుకున్నాం కదా. ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ మంచిగా అవి దోరగా వేగినాక ఎల్లిగడ్డ గోలినాయి. గోలినాక కొంచెం పసుపు
అట్టి చేపలే అమ్మ,
కొంచెం కలిపేస్తా కదా. ఇగో అట్టి చేపలు
అట్టి చేపలు
మంచిగా గడుగు
మంచి ఇట్లా రెండు చేతులతో మంచిగా పుంటి కూర విసుకొని అండాల.
అండాల.
ఇక పుంటి కూర మంచిగా చేపలు వేగినాక
అవన్నీ మంచి ఆకులు కుక్క వచ్చిన పడేస్తారు.
ఇగోనమ్మ.
పది నిమిషాలు అయితే అవుతుంది అవ్వ కూర.
అవుతుంది. ఎందుకు ఆకలి అవుతుందా?
ఆకలి అవుతుంది బిడ్డే,
వీళ్ళు ఇంటికాడ తినలే.
తినలేను బిడ్డే.
ఓ ఎట్లా బిడ్డ అని మాట్లాడుతుంది చూడరావా, బిడ్డ అని మాట్లాడుతున్నా.
ఈయన్నేమా ఈయన్నేమన్నా ఇక చూడు, స్నానం చేసి బియ్యం పెట్టి పాత చీర కట్టుకున్నా.
మేము కూడా గిన్నె నీతో నేను కూడా గిన్నె అన్నాం కదా.
ఇగో
కారమే పోతుంది, మంట అయింది.
ఇగో కారం సరిపోతుందమ్మా.
చాలు
మళ్ళొక్కరిని
కొంకరమ్మ
కొంకర నీళ్ళు వద్దమ్మని. ఇగో కొంచెం నీళ్ళు,
మంచి చేపలు ఉడకద్దా?
కారం ఉప్పు అన్నీ ఉడకాల. చూడు సరిపోతే
చాలు చాలు.
గోధుమ
నీకు పలచగా ఉండాలేమో.
అద్దంటావు అప్పుడే పోయమంటావు, ఏం మనిషి ఉన్నవో ఏమో.
ఎంతసేపటికి అవుతుంది?
ఒక ఐదు నిమిషాలలో అవుతుంది.
ఫస్ట్ ఐదు నిమిషాలు.
అయితే నాకు అక్క కూర అనుకున్నప్పుడు టైం పట్టదా? అవును.
ముందే అయి కావచ్చు కూర జరసేపు ఉడకద్దా?
ఇగో అలవాటు చేసినాం. అట్టి చేపలు, రొయ్యలు, బొమ్మిడీలు, పచ్చి చేపలు అన్నీ తెస్తున్నాం, మేము తింటున్నాం.
తినండి లస్స తినండి.
నేను లగ్గలకు పోయినాక నిన్ను నువ్వే అదికొచ్చినావు.
నాకు కూడా పిలుచుకోపోతాడు.
ఏ పని ఉంచి ఇంకీలేసి రాకపోతే పంపించింది.
కూర అయింది తీసేయి. పొగలు వెళ్తున్నది, కమ్మ వాసన వస్తున్నది.
నీకు అన్న ఆసన కొడతాయి.
మరి నాకు తినాలనిపిస్తున్నది కూర.
నీకు షారే కావాలేమో, నీకు షారు ముక్కలన్నీ మాకు.
అయితే అయితే దించేవాళ్ళ
ముక్కలు మాకు.
ఇవన్నీ నేనే వేసుకుంటా.
వేసుకో.
పుంటి కూర పుంటి కూర నేనే వేసుకుంటా, చేపలు నేనే వేసుకుంటా. నీకు షారు నీకు
అయితే అయినావా
నాకు నాకు చేపలే కావాలా.
దించేవా, మాడిపోతుంది నిన్న అట్నేంది.
మేము మాడనీయం.
ఇగో అటు పెట్టు.
రాగం చల్లగుండా.
ఆగడి ఆగడి చేస్తుంది.
ఏనాడన్నా తిన్నావా లేదా అట్టి చేపలు పుంటి కూర? నేను పెట్టుకుంటాం. అయితే నువ్వు అటు పోయినప్పుడు తింటివంటే.